Paadi Pantalu Channel ని వీక్షిస్తున్న రైతు సోదరి సోదరీమణులకు నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ సిహెచ్ సాయి రత్న శర్వాణి. నేను ఉద్యాన కళాశాల డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చరల్ యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఇవాళ మనం చర్చించుకోబోయే అంశం లిల్లీ పూల సాగు నాటే పద్ధతి. లిల్లీలను ఆంగ్లంలో ట్యూబరోజ్ అని, తెలుగులో నేల సంపంగి అని అంటారు. ఈ పూలు అగవేసి ఫ్యామిలీకి చెందినవి. ఇవి సుగంధభరితంగా ఉంటాయి. వీటిని విడిపూలుగాను కట్ ఫ్లవర్స్ గాను ఉపయోగిస్తారు. అంతేగాక ఈ విడిపూలను పూల దండల తయారీకి, పరిమళ ద్రవ్యాల ఉత్పత్తికి వాడతారు. కట్ ఫ్లవర్స్ను బొకేల తయారీకు మరియు ఫ్లవర్ వేస్ అలంకరణకు వాడుతారు. లిల్లీ పూల నుండి ఉత్పత్తి చేసిన నూనెకు ఎంతగానో గిరాకీ ఉంది. లిల్లీలను మన భారతదేశంలో కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, హర్యానా, తెలంగాణ, మహారాష్ట్ర రాష్ట్రాలలో ఎక్కువగా సాగు చేస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే నెల్లూరు, చిత్తూరు, కడప, ఉభయ గోదావరి జిల్లాల్లోనూ, అనంతపూర్ జిల్లాలోనూ ఎక్కువగా సాగు చేస్తున్నారు. లిల్లీ బహువార్షిక పంట. ఈ పంటను ఒక్కసారి వేసుకున్నట్లయితే సంవత్సరం పొడుగునా మనకు పూల దిగుబడి వస్తుంది. లిల్లీలు ఇతర పంటల వలె ప్రైవేట్ నర్సరీలపై ఆధారపడే అవసరం ఉండదు. తోటి రైతుల పొలం నుండి మనం విత్తన దుంపలను సేకరించుకునే సౌలభ్యం ఉంది. లిల్లీ పూల సాగులో పూల నుండే కాక మనకు విత్తన దుంపల నుండి కూడా ఆదాయం లభిస్తుంది. లిల్లీ రకాలు. లిల్లీలో ప్రాముఖ్యంగా మూడు రకాలు ఉంటాయి. ఒంటి రేఖ పూలు అనగా single, double, semi double. Single రకాల విషయానికి వస్తే ఈ పూలల్లో ఒంటి రేఖ పూలు అని కూడా అంటారు. అంటే ఈ పుష్పంలో పూరేకులు ఒకే వరుసలో అమర్చబడి ఉంటాయి. డబుల్ రకాల విషయానికి వస్తే ఈ పూల్లో పూల రేకులు 3 నుండి ఎక్కువ వరుసల్లో అమర్చబడి ఉంటాయి. సెమీ డబుల్ విషయానికి వస్తే ఈ పూలలో పూరేకులు 2 నుండి 3 వరుసల్లో అమర్చబడి ఉంటాయి. సింగిల్ రకాలు. వీటిని విడిపూలుగాను పూల దండల తయారీకి, పరిమళ ద్రవ్యాల ఉత్పత్తికి ఎక్కువగా వినియోగిస్తారు. వీటిలో ఉదాహరణలు Arka Prajwal, Shringar, Hyderabad single, Mexican single, Calcutta single మొదలైనవి. కొత్తగా అర్క నిరంతర అనే రకాన్ని ఐఐహెచ్ఆర్ వారు విడుదల చేశారు. డబల్ రకాలు. వీటిని ఎక్కువగా కట్ ఫ్లవర్స్గా బొకేల తయారీలకు ఉపయోగిస్తారు. వీటి ఉదాహరణకు Hyderabad double, Calcutta double, pearl double, Arka Suvasini, Arka Vaibhav. సాగు విధానం. సాగు అంశాలు చూసుకున్నట్లయితే ముందుగా వాతావరణం. లిల్లీ సాగుకు 20 నుండి 35 డిగ్రీల ఉష్ణోగ్రత అనుకూలం. ఒకవేళ ఉష్ణోగ్రత గనక 40 డిగ్రీల కన్నా ఎక్కువగా ఉన్నట్లయితే పూల నాణ్యత మరియు దిగుబడి తగ్గిపోతుంది.
ఈ పూల సాగుకు సూర్యరశ్మి ఎంతగానో అవసరం. నేలలు: లిల్లీలను వివిధ రకాల నేలల్లో సాగు చేసుకోవచ్చు. ముఖ్యంగా సారవంతమైన ఒండ్రు నేలలు ఎంతగానో అనుకూలం. మురుగునీరు నిలవకుండా చూసుకోవాలి. నీరు నిలిచినట్లయితే వేరు వ్యవస్థ దెబ్బతిని కుళ్ళు తెగులకు ఎంతగానో ఆస్కారం ఉంటుంది. నాటే సమయం జూలై, ఆగస్టు మాసాల్లో నాటుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. నేల తయారీ: లిల్లీల్లో నులి పురుగుల బెడత ఎక్కువగా ఉంటుంది. ఈ నులి పురుగుల నివారణకు వేసవి సమయంలో 2 నుండి 3 సార్లు నేలను దుక్కి దున్నాలి. ఆఖరి దుక్కిలో 200 కేజీలు వేపపిండితో పాటు 10 టన్నుల పశువుల ఎరువు మరియు 10 కేజీల ట్రైకోడర్మా హార్జియానంను కలుపుకొని నేలలో వేసుకోవచ్చు. నాటే పద్ధతి: లిల్లీలను సమతల మడులలో కానీ ఎత్తైన మడులలో కానీ నాటుకోవచ్చు. ఎత్తైన మడులలో నాటినట్లయితే మనం మల్చ్ షీట్ని వేసుకోవచ్చు. అంతేగాక కలుపు నివారణకు మల్చింగ్ షీట్తో పాటు నీరును డ్రిప్ ఇరిగేషన్ ద్వారా అందించవచ్చు. ప్రవర్ధనం: వాణిజ్యపరంగా లిల్లీలను దుంపల ద్వారా ప్రవర్ధనం చేస్తారు. పొలం నుండి తెచ్చిన దుంపలను 30 నుండి 45 రోజుల వరకు నీడలో ఆరబెట్టాలి. 2 నుండి 3 సెంటీమీటర్ల వ్యాసం కలిగిన దుంపలను గనుక ఎంచుకున్నట్లయితే ఈ దుంపల నుండి మనకు పూకాడలు బలిష్టంగాను ఎక్కువ పూలు వస్తాయి. 1.5 సెంటీమీటర్ల వ్యాసం కన్నా తక్కువగా ఉన్న దుంపలను ఎంచుకున్నట్లయితే పూల దిగుబడి తగ్గిపోతుంది. అంతేగాక పూల నాణ్యత సరిగ్గా ఉండదు. పూలు కూడా ఆలస్యంగా మరియు సన్నటి కాడలతో వస్తాయి. దుంపలు నాటే ముందు విత్తన శుద్ధి చేసుకోవాలి. దీనికి కాపర్ ఆక్సిక్లోరైడ్ లేదా బ్లైటాక్స్ 3 గ్రాములు లీటర్కు కలుపుకొని దుంపలను 30 నిమిషాల పాటు ద్రవణంలో ఉంచి విత్తన శుద్ధి చేసుకోవాలి. ఆ తర్వాత వాటిని ఆరబెట్టుకొని నాటుకోవాలి. నాటే దూరం: లిల్లీలకు వరుస వరుస మధ్యలో 30 సెంటీమీటర్లు మరియు దుంపకి దుంపకి మధ్యలో 20 సెంటీమీటర్లు గ్యాప్ ఉంచుకొని నాటుకోవచ్చు. ఈ అవకాశాన్ని ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు.